వరుసగా ఆరు మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్స్కి అర్హత సాధించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యథావిధిగా నాకౌట్లో చోకైంది. అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఆర్సీబీపై నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. మరి ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, super Yashasvi. నూట డెబ్బై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్కు young and dynamic opener Yashasvi Jaiswal కావాల్సిన ఆరంభాన్ని ఇచ్చాడు. టామ్ కోహ్లర్తో కలిసి ఆర్సీబీ బౌలర్లను పవర్ ప్లేలో సమర్థంగా ఎదుర్కొన్నాడు. ముప్పై బాల్స్లో ఎనిమిది ఫోర్లతో నలభై ఐదు పరుగులు చేసిన జైస్వాల్ త్రుటిలో హాఫ్ సెంచరీని కోల్పోయాడు. Number two, Parag Parag hitting Hetmyer. ఓపెనర్లు యశస్వి, టామ్ కోహ్లర్తో పాటు కెప్టెన్ సంజు కూడా తక్కువ స్కోర్కే వెనుతిరిగిన Riyan Parag ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన షిమ్రాన్ హెట్మేర్తో కలిసి రాజస్థాన్కి ఊపిరి పోశాడు. ఈ సీజన్లో తను చూపిస్తున్న అద్భుతమైన ఫామ్ని కొనసాగిస్తూ ఇరవై ఆరు బాల్స్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఆరు పరుగులు చేశాడు పరాగ్. పరాగ్కి హెట్మేర్ కూడా ఇరవై ఆరు పరుగులతో సహకరించడంతో ఆర్ఆర్ టార్గెట్ వరకు వచ్చేసింది. చివర్లో పరాగ్, హెట్మేర్ అవుట్ అయినా మిగిలిన పనిని రెండు ఫోర్లు ఓ సిక్సర్ బాది రోవ్మన్ పావెల్ పూర్తి చేయడంతో రాజస్థాన్ నాలుగు వికెట్ల తేడాతో ఆర్సీబీపై జయభేరి మోగించింది. నెంబర్ త్రీ, పడుతూ లేస్తూ బెంగళూరు బ్యాటర్లు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన ఆర్సీబీ బ్యాటర్లు మొదటి నుంచి పడుతూ లేస్తూనే ఆడారు. ప్రధానంగా ఎన్నో ఆశలు పెట్టుకున్న captain du Plessis, king Virat Kohli మంచి ఆరంభాలే దక్కించుకున్నా వాటిని ఎందుకో పెద్ద స్కోర్లుగా మలచలేకపోయారు. టీమ్ స్కోరు యాభై ఆరు పరుగులుగా ఉన్నప్పుడు కోహ్లీ, డుప్లెసీ వికెట్లు కోల్పోయింది ఆర్సీబీ. గ్రీన్, రజత్ పాటీదార్, లోమ్రోర్ తలో చేయి వేయడంతో ఆర్సీబీ కోలుకుని నూట డెబ్బై రెండు పరుగుల స్కోరు చేయగలిగింది. నెంబర్ ఫోర్, బెంబేలెత్తించిన ఆర్ఆర్ బౌలర్లు. కీలకమైన ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ బౌలర్లు సమష్టిగా రాణించారు. బౌల్ట్ డుప్లెసీని, చాహల్ కింగ్ కోహ్లీని అవుట్ చేస్తే మిగిలిన పనిని ఆవేష్ ఖాన్, అశ్విన్ పూర్తి చేశారు. ఆవేష్ ఖాన్ నాలుగు ఓవర్లో నలభై నాలుగు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీస్తే అశ్విన్ నాలుగు ఓవర్లో పంతొమ్మిది పరుగులు ఇచ్చి గ్రీన్, మ్యాక్స్వెల్ను పెవిలియన్కు పంపించాడు. దీంతో ఆర్సీబీ నూట డెబ్బై రెండు పరుగులకే కట్టడై రాజస్థాన్కు నూట డెబ్బై మూడు పరుగుల టార్గెట్ లభించింది. నెంబర్ ఫైవ్, క్వాలిఫైర్స్ టూలో ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఆర్ఆర్. ఈ విజయంతో ఎలిమినేటర్ విజేతగా నిలిచిన రాజస్థాన్ రాయల్స్ క్వాలిఫైర్స్ వన్లో ఓడిన సన్ రైజర్స్ హైదరాబాద్తో క్వాలిఫైర్స్ టూలో తలపడనుంది. చెన్నైలో జరిగే క్వాలిఫైర్స్ టూలో విజేతగా నిలిచే జట్టే అదే గ్రౌండ్లో జరిగే ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్తో తుది పోరుకు అర్హత సాధిస్తుంది.